నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెలుగు సినిమా ఇప్పుడు గ్లోబల్ సినిమా అవుతుందని ఉప ముఖ్యమంత్రి సినీ నటుడు పవన్ కళ్యాణ్ అన్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ఎస్డీని చూస్తే మినీ ఇండియాలా దర్శనమిస్తుందని చెప్పారు. తనకు నటన నేర్పిన సత్యానంద్ ఎస్ఎస్ఓ గురించి గొప్పగా చెప్పేవారని గుర్తు చేశారు. కళలు లేకపోతే సమాజంలో హింస ప్రబలుతుందని వ్యాఖ్యానించారు. AP లో ఎన్ఎస్ఓ క్యాంపస్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామన్నారు. క్యాంపస్ ఏర్పాటుపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తానని తెలిపారు.
కొంచెం లాంగ్ ఉన్నాను సార్.
बोल दिया उनको ना, रिमोट पे वो ले लेंगे अपना।
ఇక్కడ ఒక ప్లేస్మెంట్ రావాలంటే you have really fight it out. It is like IIT. అంటే India is being mini India. అంటే ఈరోజు people can interact with each other, different languages, different cultures. నాకు అది బాగా నచ్చుతుంది ఎన్ఎస్డి. నేను యాక్టింగ్ నేర్చుకున్నప్పుడు ఇక్కడ చదివిన, ఇక్కడ చేసిన సత్యానంద్ గారు కొంతకాలం ఉన్నారు ఇక్కడ. సో ఆయన చెప్తా ఉండాలి ఎన్ఎస్డి గురించి. సో నాకు ఆ ప్యాషన్ ఉండిపోయింది చిన్నప్పటి నుంచి, నేను నేర్చుకున్న ఫార్మేటివ్ ఇయర్స్ నుంచి. It's great experience. ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఇన్స్టిట్యూట్ కోసం ఏమైనా ఇంతకుముందు గతంలో కూడా ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినట్టుంది. నేను ఖచ్చితంగా అది పరిశీలిస్తాను. మనకి తెలుగు సినిమా become global phenomenon. నేనేం నమ్ముతున్నానంటే art form first primary responsibilities to heal the people. Cinema లేకపోతే కానీ, ఆర్ట్ ఫామ్ లేకపోతే వైలెన్స్, ఆట పాట లేకపోతే వైలెన్స్ పెరుగుతారు మనిషికి. అంటే ఆట పాట, ఫైన్ ఆర్ట్స్ ఇవన్నీ ఏంటంటే it is outlet of inner turmoil, inner crisis. మేము ప్రత్యేకించి గ్లోబల్ ఫినామినా అయిపోయింది తెలుగు సినిమా. దానికి తగ్గట్టుగా టాలెంట్ కూడా పెరగాలి, కేపబిలిటీస్ పెరగాలంటే ఇప్పుడు చూడండి, ఎన్ఎస్డి ఎక్కడెక్కడో మారుమూలల నుంచి able to pick. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి, ఇంక్లూడింగ్ ఫ్రమ్ తెలంగాణ నలుమూలల నుంచి డబ్బు 70% ఆఫ్ the students అందరూ కూడా ఒక గ్రేట్ బ్యాక్గ్రౌండ్స్, ఆర్థికమైన ఉన్నత స్థితిగతుల నుంచి వచ్చిన వారు కాదు ఇప్పుడంతా. అలాగే మనకు కూడా తీసుకురమ్మని చెప్తున్నాను. కోర్స్ ఒకటి, దానికి కావాల్సిన ల్యాండ్ కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతానని చెప్పాను. అసలు I'm gonna invite them official. Andhra Pradesh ప్రభుత్వం తరఫున ఇన్వైట్ చేసి.
తురకపాలెంలో అనారోగ్య సమస్యలు పలువురు మృతికి గల కారణాలపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించిందని మంత్రి సత్యకుమార్ అన్నారు. స్థానిక ప్రజలకు అన్ని రకాల పరీక్షలు చేయిస్తున్నామని, నివేదికలు రాగానే చర్యలు తీసుకుంటామని చెప్పారు. నందిగామలో 100 పడకల ఏరియా ఆసుపత్రి భవన నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేసిన అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ హయాంలో 5 ఏళ్లలో వైద్య కళాశాల భవన నిర్మాణాలను పూర్తి చేయకుండా నిద్రపోయారని సత్యకుమార్ విమర్శించారు. ప్రభుత్వంపై అసత్యాలు ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధికి యత్నిస్తున్నారన్నారు. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైద్యశాలలకు భవనాలు నిర్మించకపోవడంతో వేలాది మెడికల్ సీట్లను విద్యార్థులు కోల్పోయారని చెప్పారు. కూటమి ప్రభుత్వంపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నిర్మాణ టెండర్లు రద్దు చేస్తారని జగన్ ప్రకటించడం దారుణమని, అలా రద్దు చేయడం ఎవరి తరమో కాదన్నారు.
తుర్కపాలెం గారితో ఇప్పుడు కూడా సమీక్ష ఉంది, జరుగుతూ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే చాలా వరకు ఒక్కొక్క వ్యక్తుల్ని చేయడం, సర్వే చేస్తే పరీక్షలు నిర్వహిస్తే చాలా వరకు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఉన్నాయి. లివర్, కిడ్నీల కారణంగా ఈ పరిస్థితులు తలెత్తాయి. దాని కారణంగా మెలియోడిసిస్ రావడం వల్ల ఈ కోమార్బిడిటీ కారణంగా మరణాలు సంభవించాయి. డెత్ అనాలిసిస్ రిపోర్ట్ రావాల్సి ఉంది.
ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. విషజ్వరాలతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. ప్రభుత్వ వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తే సహించలేకపోతున్నారని చెప్పారు. శుక్రవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పరిపాలనలో కూటమి ప్రభుత్వం విఫలం కావడంతో డైవర్షన్ పాలిటిక్స్ ప్రారంభించారు. లిక్కర్ కేసు పుష్పక విమానం లాంటిది, కేసులు పెడుతూనే ఉంటారు. లిక్కర్ అక్రమ కేసుల్లో సిట్ బేతాల కథలు అల్లుతూనే ఉంది. నేరారోపణలు చేస్తున్నారు కానీ ఆధారాలు చూపడంలో సిట్ విఫలం. సరైన ఆధారాలు సేకరించడంలో సిట్ పూర్తిగా విఫలమైందని ఆయన వెల్లడించారు.
సూపర్ 6 మేము అమలు చేస్తామని చెప్పడంతో పాటు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారు. చాలా ప్రతిష్టాత్మకంగా కూడా భావించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ హామీని కూడా పరిపూర్ణంగా నిర్వర్తించలేకపోయారు, అమలు చేయలేకపోయారు. ముఖ్యంగా సూపర్ 6లో 50% కనీసం ప్రారంభం కూడా చేయలేదు. రిమైనింగ్ ప్రారంభం చేసినట్టుగా నటిస్తూ వచ్చారు. మొదటి సంవత్సరం అయితే జీరో, ఏమీ చేయలేదు. ఈ విధంగా ప్రజలని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేశారు. మొన్న సూపర్ 6 సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి అనంతపూర్లో ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించే కార్యక్రమం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే తోలే కార్యక్రమం చేశారు. తోలారు కానీ సభ ప్రారంభమయ్యే సమయానికే వెలవెలబోయేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అనవసరంగా ఎన్నుకున్నాము, ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైపోయిందని బాహాటంగానే చెప్పుకుంటున్నటువంటి సందర్భం ఒకవైపున, మరొక వైపున రాష్ట్రంలో విషజ్వరాలు, ఆరోగ్య పరిస్థితులు సరిగా లేకపోవటం, శానిటేషన్ సరిగా లేకపోవటం, విపరీతమైన విషజ్వరాలు వ్యాపించి ప్రజలు గందరగోళం పడుతున్నారు. కొన్ని చోట్ల మరణాలైతే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తురకపాలెంలో అంతుపట్టని వ్యాధుల్లాగా వచ్చేసి ఒక 100 రోజుల్లో 30-40 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. దానితో పాటు అనేక రకాలుగా రాష్ట్రంలో పరిపాలన విఫలమైపోయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు రకరకాల డ్రామాలు ఆడేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిసెంట్గా ఎవరు మాట్లాడినా సహించే పరిస్థితిలో లేరు. సోషల్ మీడియాలో ఎవరైనా యాక్టివ్గా ఉంటే మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి వేధించినటువంటి సందర్భాలు కోకొల్లలుగా మనం చూస్తున్నాం.
ఉపరితల ఆవర్తన ప్రభావంతో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న 2 రోజుల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉన్నట్లు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు తెలిపారు. అల్పపీడన ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కోస్తాంధ్ర జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు చెప్పారు. రానున్న 24 గంటల్లో అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు అతి భారీ వర్ష సూచన ఉంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. అల్పపీడన ప్రభావంతో తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. 2 రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దానికి ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంలో ఉన్నటువంటి అపరైట్ సైక్లోనిక్ సర్క్యులేషన్స్ దీని ప్రభావం చేత అల్పపీడనం ఏర్పడింది. వీటి అన్నింటి ప్రభావం చేత నెక్స్ట్ కమింగ్ 3 డేస్ కూడా మన ఆల్మోస్ట్ అన్ని కోస్తా జిల్లాల్లోనూ, కోస్తా జిల్లాలు ప్లస్ రాయలసీమలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా ప్రిడిక్షన్స్ ఇస్తున్నారు. ఉత్తరాంధ్ర వరకు చూస్తే ముఖ్యంగా అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి అండ్ ఏలూరు ఈ జిల్లాలో, దక్షిణ కోస్తాలో ఎన్టీఆర్ జిల్లా, ఈ 5 జిల్లాలకి కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం. అలాగే నెక్స్ట్ కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి మిగతా అన్ని జిల్లాలకి కూడా ఆల్మోస్ట్ అంటే రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, ఏఎస్ఆర్, అల్లూరి సీతారామరాజు, నెక్స్ట్ కోనసీమ, ఇలాగే అప్ టు నెల్లూరు డిస్ట్రిక్ట్ వరకు కూడా భారీ వర్షపాతం నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ లో వచ్చే అవకాశం ఉన్నట్టుగా ప్రిడిక్షన్స్ చేస్తున్నాం. కర్నూలు అండ్ నంద్యాల ఈ జిల్లాలకు కూడా భారీ వర్షపాతం వచ్చే అవకాశం ఉంది.
వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా చేసిన వ్యాఖ్యలను కన్యకా పరమేశ్వరి ఆలయం కమిటీ ప్రతినిధులు ఖండించారు. ఈ మేరకు కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్, కోట శేషగిరిరావు మీడియాతో మాట్లాడారు. కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని భ్రష్టు పట్టించేందుకు ఆరంభించిందని మాజీ ఎమ్మెల్యే ముస్తఫా అని చెప్పారు. 2024లో 54 మందితో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి 1,15,00,000తో నవరాత్రి ఉత్సవాలు చేశామని తెలిపారు. జీఎస్టీతో సహా 12 లక్షల అప్పు చేయాల్సి వచ్చిందన్నారు. ప్రతి రూపాయి ఖర్చుకి మా దగ్గర లెక్క ఉంది. దసరా నవరాత్రుల ఉత్సవ కమిటీలో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు. నూరి ఫాతిమా చేస్తున్న ఆరోపణలు నిరూపించాలి. నిరూపించలేని పక్షంలో రాజకీయాల నుండి పూర్తిగా వైదొలగాలని సూచించారు. ఎమ్మెల్యే నజీర్ పైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని వారు వెల్లడించారు. ఈ సమావేశంలో దసరా ఉత్సవాల కమిటీ ప్రతినిధులు కోగంటి సత్యం, చంద్రిక, కాకుమారి శ్రీనివాసరావు, భీమేంద్ర గుప్తా, సులోచన, అంకారావు, నరేంద్ర, సీను తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న ఒక దినపత్రికలో అట్లాగే గుంటూరు అర్బన్ వైసీపీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా గారు కూడా ఈ ఆలయం గురించి కొన్ని పత్రికా సమావేశం పెట్టి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మేము ముందుగా ఒకటే చెబుతా ఉన్నాము, వారు ఏదైతే నిన్న అన్నారు 97 మందితో కమిటీ వేశారని, అసలు ఆ కమిటీ ఉత్సవ కమిటీ అనేది స్టార్ట్ చేసింది వాళ్ళ నాన్నగారి టైంలోనే. వాళ్ళ నాన్నగారు ఈ దేవాలయాన్ని బస్టు పట్టించడానికి పునాది వేశారు. అప్పటిదాకా మాకు దేవాలయానికి సంబంధించి ఒక కమిటీ 9 మందితో కమిటీ ఉండేది. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా 9 మంది ఆధ్వర్యంలోనే దసరా నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే, ఏదైతే పాత కమిటీ వాళ్ళ వైసీపీ చెందిన పాత కమిటీని రద్దు చేసి మా గుడిని ఎండోమెంట్ స్వాధీనంలో తీసుకెళ్ళి అప్పగించారు. ఎండోమెంట్ శాఖ అప్పగించారు. అప్పగించి మళ్ళీ కొత్త కమిటీ వేయకుండా ఒక 5గురితో వైసీపీకి చెందిన వాళ్ళ నాయకులనే కమిటీగా వేసి వాళ్ళు ఏ కార్యక్రమం చేయకుండా అట్లా అడ్డు పెడితే వాళ్ళ ప్రభుత్వంలోనే 2022 సంవత్సరంలో ఆ కమిటీ 108 మందితో 2022 సంవత్సరం కానివ్వండి, 2023 సంవత్సరం కానీ 108 మందితో దసరా నవరాత్రి ఉత్సవాల కమిటీ వేసి ఆ కమిటీ ద్వారానే వాళ్ళు ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేశారో దాతల నుంచో లేకపోతే వసూలు చేసుకొని 2022 సంవత్సరంలో 40 లక్షల రూపాయలని నువ్వు ఒక్కదానే ఉండవు, ఒక ఆర్యవైశ్యుడైనా ఇవాళ కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు ఏ ఆర్యవైశ్యుడు నీ దగ్గరికి వచ్చి మా గుడి ఎంత జరిగిందని నీకు ఎవరు చెప్పాడో తీసుకురా, నువ్వు నీకు దమ్ముంటే తీసురా. నువ్వు ఏదో కావాలని చెప్పి బురద చల్లడానికి, మా శాసనసభ్యుల మీద బురద చల్లడానికి ఆయన ఎట్ట చేస్తున్నాడని ఆయన కూడా ఏం, ఆయన ప్రమేయం కూడా ఏం లేదు. కాకపోతే ఆయన మమ్మల్ని అందరూ కూర్చోబెట్టి సలహాలు సూచనలు ఈ కార్యక్రమం ఎట్ట చేసుకోండి, బాగా చేసుకోవాలని చెప్పి అన్నాడు. రాజకీయ ప్రమేయం లేదు. ఆయన సలహా సూచనల్లో మేము చేస్తా ఉన్నాం, అంతేగాని ఆయన ప్రమేయం, ఆయన ఈ ఆరోపణలు నిరూపిస్తే అమ్మవారి గుడికి రమ్మనండి, నిరూపించమనండి, ఆమె ఏం చెబితే అది చేస్తాం. ఆమెను కూడా శ్రావణ మాసంలో ఆమె మన వాళ్ళు వేరే మతస్థురాలైనా సరే కూడా మా ఆర్యవైశ్యులు ఆమెను తీసుకొచ్చి ఘనంగా సారి పెట్టి మా ఆడబిడ్డ అనుకోని మేము మా గుడికి పిలిచి సారి పెట్టి పంపించాం. మేము అంత గౌరవంగా, మా వాళ్ళు అంత గౌరవంగా చూసుకుంటే ఆమెను మా గౌరవాన్ని అన్ని దిగజార్చి మా గుడిని బస్సు పట్టించి మా ఉత్సవాల్లో ఘనంగా జరగకుండా చేయాలని చెప్పే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఇది చేస్తున్నారు. గత సంవత్సరం ఘనంగా నిర్వహించాం. వాళ్ళు అంతకుముందు వాళ్ళ పార్టీ ఉన్న టైంలో వాళ్ళు వేసిన కమిటీ వాళ్ళు నిర్వహించలేదు. మేము ఘనంగా నిర్వహించాం, మాకు పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆమె
నూరి ఫాతిమా గారు శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గురించి ఆమె ఒక్కటే కూర్చొని ఎవరు పక్కన వయసులో అనే వాళ్ళు లేకుండా గుడి గురించి చాలా ఆరోపణలు చేశారు. ఈ గుడిలో పోయిన సంవత్సరం సిటీ బస్ బాబు గారు కార్పొరేటర్ గారు ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఎప్పుడూ లేనట్టుగా గుడికి ఉత్సవ కమిటీ కార్యక్రమాలు చేసుకోవడం చేయడమే జరుగుతుంది, కానీ గుడికి ఒక పర్మనెంట్ ప్రాజెక్టులు అనేది లేకుండా చేసుకుంటూ వెళ్ళారు. నేను 10 సంవత్సరాల నుంచి గుడి కమిటీలో ఉన్నాను. సుమారు 7 లక్షల రూపాయల జనరేటరీ గుడిలో ఎవరికి లేకపోతే 7 లక్షల రూపాయల జనరేటరీ బాబు గారు పెట్టించారు ఆయన ఆధ్వర్యంలో.
ప్రెస్ మీట్ మొదలైంది,
అలాగే గుడిలో mike set, permanent mike set పెట్టించారు. పైన సీలింగ్ వాటర్ కారుతుంటే సుమారు 1,00,000 రూపాయల సీలింగ్ వాటర్ కారేది పెట్టించారు.
తొందరగా వచ్చింది, తొందరగా
గర్భగుడిలో 3 పెద్ద ఏసీలు పెట్టించారు. ఇన్ని రకాల మౌలిక సదుపాయాలు చేసి పెయింట్లు వేయించారు. ఇన్ని రకాల మౌలిక సదుపాయాలు చేసి ఏ ఉత్సవ కమిటీ వాళ్ళు చేయనని ఏర్పాట్లు చేసి అవన్నీ చేశారు. దాని మీద అనవసరంగా అబండాలు వేసి ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొత్తం కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో పేపర్లు ఇచ్చి లెక్కంతా చూపించి అంత అఫీషియల్గా ఇచ్చారు. డెప్షీట్ కూడా మొత్తం 7 లక్షల రూపాయలు పడితే ఆయన మా దగ్గర కూడా వసూలు చేయకుండా ఆయన చేతిలో డబ్బులు పెట్టుకొని ఆయన మమ్మల్ని ఒక్క రూపాయి కూడా అడగలేదు.
అయిపోలే, హలో తొందరగా.
అందుకని ఆయనకి మేము సభాముఖంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక్క రూపాయి కూడా మమ్మల్ని అడగలేదు. మొత్తం ఆయన చేతిలోనే పెట్టుకున్నాడు, ఆయనే కట్టుకుంటూ వచ్చాడు. కానీ ఎవరిని ఒక సభ్యుని కూడా రూపాయి అడగలేదు. అంతకుముందు ఇదే డెప్షీట్ పడితే ఇక్కడే 100 మందితో మీటింగ్ పెట్టేసేసి డెప్షీట్ పడింది, తలా 4,000 రూపాయలు కట్టమని చెప్పి ఒక 20-30 మంది సభ్యుల దగ్గర కూడా వసూలు చేశారు. ఆ పని కూడా సిటీ బస్ బాబు గారు చేయలేదు. అలాగే ఈ సంవత్సరం కూడా ఉత్సవాలు 11 రోజులు వచ్చినాయి. 9 రోజులు జరిగే ఉత్సవాలు 11 రోజులు వచ్చినాయి. కమిటీ సభ్యులందరినీ సమావేశం పెట్టుకుంటాం, మేము మాట్లాడుకుంటాము, ఉత్సవాలు ఘనంగా జరిగే ఏర్పాట్లు చేసుకుంటాము. 2 రోజులు పెరిగింది కాబట్టి కమిటీ సభ్యులందరూ తమ వంతు సహాయ సహకారాలు బంధువులు ఫ్రెండ్స్ అందరి దగ్గర అమ్మవారికి అందించి 2 రోజులు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మీ సహకారం అందించమని కూడా మేము కోరాము. అది మా ఇంటర్నల్గా మేము ఖర్చు పెట్టుకునే డబ్బులు అవన్నీ మా సొంత డబ్బులు.
డోనర్ డబ్బులు, మా ఆర్యవైశ్యుల డబ్బులు, అలాగే ఆర్యవైశ్యుల మీద అమ్మవారి గుడి మీద నమ్మకం ఉన్న అందరూ ఇచ్చే డబ్బులు.
సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ ఈ నెల 14వ తేదీ కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి అరుణ్ శుక్రవారం మీడియాకు వెల్లడించారు. పేద బడుగు బలహీన వర్గాలకు హక్కుల కోసం జీవితాంతం కృషి చేసిన నిజమైన ప్రజానాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి. విద్యుత్ ఉద్యమం సహా అనేక ప్రజా పోరాటాలలో అగ్రభాగాన నిలిచి కార్మిక రైతు సమస్యలనే తన ధ్యేయంగా మార్చుకున్నారు. సిపిఐ పార్టీకి బలమైన సిద్ధాంతపరుడిగా, స్ఫూర్తిదాయక నాయకుడిగా ఆయన చూపిన మార్గం ఎప్పటికీ మార్గదర్శకమని తెలిపారు. సంస్మరణ సభలో అందరూ పాల్గొని నివాళులు అర్పించాలని సూచించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు గత నెల 22వ తారీఖున వారు చనిపోవడం అయింది. వారి మృతికి సంతాపంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంతాప సభలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈయన ఈ రేపు 14వ తారీఖున, అంటే రేపు కాకుండా ఎల్లుండు ఆదివారం 4:30 గంటలకు మా మల్లలింగం భవన్ కొత్తపేట నందు సంస్మరణ సభ జరుపుకోబోతా ఉన్నాం. దీంట్లో మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, అట్లాగే సిపిఎం జాతీయ నాయకులు వైవి వెంకటేశ్వరరావు, అట్లాగే వైసీపీ మరి నాయకులు మండలి బుద్ధప్రసాద్ గారు, అట్లాగే వైసీపీ జిల్లా కార్యదర్శి అంబటి రాంబాబు గారు, ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, మస్తాన్వలి గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లు అంతా కూడా పాల్గొంటా ఉన్నారు. అట్లాగే సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు, సిపిఐ మరి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు మరి పాల్గొనే ఈ సభకి అధ్యక్షులుగా మరి జనసేన వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి గారు వ్యవహరిస్తారు. వారు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి దశ నుంచి వామపక్ష ఉద్యమాలతోటి మరి పెనవేసుకొని అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించారు. విద్యార్థి నాయకుడిగా, అట్లాగే రైతు నాయకుడిగా, మరి కమ్యూనిస్ట్ నాయకుడిగా మరి చేయటమే కాకుండా మరి ఎమ్మెల్యేగా మరి సేవలు అందించారు. అట్లాగే 2 సార్లు ఎంపీగా కూడా పార్లమెంట్లో వాణి వినిపించిన సుధాకర్ రెడ్డి గారు, వారు యూపీఏ ప్రభుత్వంలో స్టాండింగ్ కమిటీ ప్రెసిడెంట్ గా ఉన్న టైంలో అనేక బిల్లుల రూపకల్పన కూడా ఆ రోజు వారు రికమెండ్ చేయడం అయింది. దాంట్లో భాగంగా మరి యూపీఏ ప్రభుత్వంలో పనికి ఆహార పథకం కానివ్వండి, కార్మికులకు సంబంధించి సెలవులకు సంబంధించి కూడా ఈ రోజున వాడుకుంటున్నటువంటి మెటర్నిటీ లీవ్ కూడా ఆ రోజున కార్మికుల పక్షాన్ని నిలబడి వారు మరి పార్లమెంటుకి రికమెండ్ చేయడం అయింది. ఆ రకంగా కార్మిక హక్కుల కోసం మరి పనిచేసిన సురవరం సుధాకర్ రెడ్డి గారు మరి ఈ రోజున రాజకీయాలు చూస్తే ఏ పార్టీ ఎవరైనా కూడా చెప్పలేని రోజుల్లో మరి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు కూడా వారు కమ్యూనిస్ట్ ఉద్యమంలో మరి పనిచేసి అనేక ఉద్యమాలకు మరి నాయకత్వం వహించడే కాకుండా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఏదైతే బషీరాబాద్ లో జరిగినటువంటి ఉద్యమానికి మరి వామపక్ష
గుంటూరులో వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దాదాపు నగరంలోని మొత్తం వినాయక పందిల్లోని విగ్రహాలకు నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. అయితే కొరిటిపాడులోని కార్తికేయ గణేష్ మహోత్సవ కమిటీ ఏర్పాటు చేసిన వినాయక పందిరిలో విశేషంగా పూజలు జరుగుతున్నాయి. ఈ నెల 14వ తేదీన లడ్డు వేలంపాటను నిర్వహించి నిమజ్జన ఊరేగింపును అంగరంగ వైభవంగా పూర్తి చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేశారు. ప్రత్యేకంగా ఈ మండపంలో అభిషేక పూజలు, సహస్ర ఉండ్రాల పూజలు, గరిక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు సాయి గోవింద చౌదరి, హిమాంశు తదితరుల ఆధ్వర్యంలో శుక్రవారం నాడు భారీ అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నగరం మొత్తం మీద తమ వినాయక పందిరి మాత్రమే మిగిలిందని విశేషమని చెప్పారు. లడ్డూ వేలంపాటలో అందరూ పాల్గొనేలా 99 రూపాయలతో లక్కీ డ్రా పెట్టి 54 కిలోల లడ్డూను డ్రా ద్వారా అందించేందుకు సిద్దమయ్యామని వెల్లడించారు. గణేష్ నిమజ్జన కార్యక్రమంలో యావత్ భక్తులు పాల్గొని స్వామివారి కరుణా కటాక్షాలు, తీర్థ ప్రసాదాలు పొందాలని కార్తికేయ గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు పిలుపునిచ్చారు.
రైస్ అవుతుంది. సో కాబట్టి ఓపికతో ఎక్కించి
అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. తలారైనా నోరాలేకుండా విచ్చేసి స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించి
గజానన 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 జయ.
ఇక్కడ లైన్ ఫామ్ అవుతుంది.
జై
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఇవాళ స్వామివారిది గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కొరిటిపాడులోని కోళ్ల ఫారం సెంటర్ బిసైడ్ SBI పక్కన స్వామివారికి సుమారు ఇవాళ 8,000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంకా సాగుతానే ఉంది. చూడొచ్చు మీరు, భక్తులు ఎంతమంది, ఇంకా రద్దీగానే ఉంది. సుమారు 19 రోజులుగా మనం స్వామివారికి విశేష పూజలు పెట్టుకున్నాము. అనేక పూజలు చేసుకుంటూ రేపు ఆదివారం స్వామివారి నిమజ్జనానికై విజయవాడ బయలుదేరుతున్నారు. ఆ నిమజ్జనంలో మేళతాళాలతో, నృత్య వాయిద్యములతో, కాళికా వేషాలతో, గోదావరి బాంబులతో, బాణసంచతో స్వామివారు గొప్ప అంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. అలానే స్వామివారి ప్రత్యేకంగా కేవలం 99 రూపాయలకి మాత్రమే, సామాన్యులు కూడా లడ్డు తీసుకునేలాగా 99 రూపాయలకి మాత్రమే స్వామివారి 9 కిలోల నేతి లడ్డు లక్కీ డిప్ ద్వారా విజయం చేయొచ్చు, తీసుకోవచ్చు. అలానే స్వామివారి పెద్ద లడ్డు 54 కిలోలు కూడా రేపు ఆదివారం 6ంటికి వేలం వేయడం జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై గణేష, జై జై గణేష.
సెంటర్లో ఏర్పాటు చేసేటువంటి యొక్క ఇది తృతీయ గణపతి మహోత్సవం అండి. విశేషాలు ఏమంటే అన్ని చోట్ల విగ్రహాలు ఏర్పాటు చేస్తారు, కానీ స్వామివారికి విశేషమైనటువంటి గణపతి వినేష అభిషేకం ఒకటి, రెండు లక్ష గరికార్చన. స్వామివారికి గరికంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష గరికార్చన, అదేవిధంగా సహస్ర ఉండ్రాలార్చన, సహస్ర అంటే లక్ష పైగా ఉండ్రాలతో స్వామివారికి నివేదన చేయడం జరిగింది. అదేవిధంగా కుంకుమార్చన, ప్రతిరోజు కూడా మణిదీప వర్ణన పారాయణం, ఉదయం సాయంత్రం దాతల సహకారంతో విశేషమైన ప్రసాదం, అనంతమైన ప్రసాద పంపిణీ. ఎక్కడ లేని గుంటూరులో ఇలాంటి వైభవమైన సెట్టింగు ఎక్కడ లేదు, అంత వైభవమైన సెట్టింగు. పైగా ఇన్ని రోజులు జరిగిన కార్యక్రమం ఎక్కడా లేదు. సామాన్య మానవులందరికీ కూడా స్వామి లడ్డు ప్రసాదాన్ని వేలం పట్ల పాల్గొనాలంటేనే ధైర్యం చేయలేని రోజుల్లో సామాన్యులు అందరికీ అందాలని 99 రూపాయలకే కూపన్ ఏర్పాటు చేసి లక్కీ డ్రా ద్వారా లడ్డు ఈ యొక్క వేలంపాట నిర్వహించినటువంటి కమిటీ మండపం గుంటూరు మొత్తంలో ఈ కొరటిపాడు సెంటర్లో ఉన్నటువంటి కార్తికేయ యూత్ వారిదే అని నేను ఘంటాపథంగా చెబుతున్నాను.
జై గణేష్.
జై బుల్ల గణేష్ మహారాజా. అదేవిధంగా ఈ రోజు అనంతమైనటువంటి అన్నదానం అండి, ఇంత అంతనే లేదు. 10,000 మందికి ఎస్టిమేషన్ తో చేస్తే ఈరోజు 15,000 మంది ఇంకా జరుగుతూనే ఉంది, వండుతూనే ఉన్నారు. అంటే అన్నదానం వైభవంగా జరిగింది. రేపు 14 ఆదివారం లడ్డు వేలం పాట మరియు ఊరేగింపు అంగరంగ వైభవంగా కాళీ నృత్యాలు, బాణసంచ, మేళతాళాలతో స్వామివారిని నిమజ్జన కార్యక్రమం. నాకు తెలిసి గుంటూరు సిటీలో ఇదే చివరి నిమజ్జనం కాబట్టి 50 మంది అందరూ భక్తాదులు పాల్గొని మన ఖైరతాబాద్ గణపతి ఉత్సవాన్ని ఎలా జయప్రదం చేశారో అదేవిధంగా ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.